హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే థర్డ్ క్లాస్ స్టార్ట్ చేసినండి. ఇక్కడ ఫ్రాక్, చిన్న బేబీ ఫ్రాక్ కటింగ్ నేను చూపిస్తున్నా. 1 మీటర్ క్లాత్లో బేబీ ఫ్రాక్ ఎలా కటింగ్ చేయాలి అనేది నేను చూపిస్తున్నా అన్నట్టు. ఈరోజు అయితే అందరూ ఫ్రాక్ కుడుతున్నారు. ఈ ఫ్రాక్ కూడా ఇంకా చాలా టైం పడుతుండొచ్చు, నెక్ పీస్లు వేయడము అదంతా టైమే పడుతుంది. ఫస్ట్ అయితే క్లాత్ని ఎట్లా తీసుకోవాలో వీళ్ళకు చూపిస్తా ఉన్నట్టు. క్లాత్ని అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి, ఎందుకంటే ఇక్కడ బార్డర్స్ ఉన్నాయి కదండి, ఇక్కడ బార్డర్స్ ఉన్నందుకు ఈ విధంగా ఫోల్డ్ చేయాలన్నట్టు. ఒకవేళ బార్డర్స్ లేకపోతే వేరే విధంగా ఉంటుంది ఫోల్డింగ్ అనేది. ఇంకా ఎట్లయినా చిన్న పిల్లలకు 1 ఇయర్ బిలో 6 మంత్స్ అట్లా ఉన్న పిల్లలకైతే ఈ రకంగానే ఫోల్డింగ్ చేయండి. ఈ ఫోల్డింగే కరెక్ట్ ఫోల్డింగ్ అండి. ఇట్లా చేస్తేనే క్లాత్ అనేది మంచిగా సరిపోతూ ఉంటుంది అన్నట్టు. ఈ విధంగా క్లాత్ తీసుకొని ఏం చేస్తారంటే ఆ బార్డర్ ఉన్న వైపు కింద ప్రిల్స్ పెట్టి కుట్టుకోవడానికండి ఇది. ఇక్కడనైతే ఒక 10 ఇంచెస్, 10 ఇంచులు, 10 ఇంచెస్ పొడవు తీసుకుంటున్నా నేను. 10 ఇంచుల పొడవు. ఇది చాలా మస్తు మస్తు సరిపోతుందండి. 6 మంత్స్ లోపు పిల్లలకి ఖచ్చితంగా సరిపోతుంది, 6 మంత్స్ వరకు కూడా సరిపోతుంది అన్నట్టు. ఇక్కడ ఫస్ట్ మనము 10 తీసుకున్నాంగా, చివర కూడా 10 తీసుకోవాలన్నట్టు. సరే సమానంగా తీసుకొని మార్కర్తోని ఈ విధంగా మార్క్ చేసుకోవాలండి. చెప్పేటప్పుడు స్పష్టంగా వినండి, నేనైతే ప్రతిదీ కొలతలతో చెప్తానండి. ఇంకా అందాదా అందాదా అట్లా చెప్తే ఏం అర్థం కాదన్నట్టు. ఎగ్జాక్ట్ కొలతలు ఇవే కొలతలు ఉంటాయి అన్నట్టు. ఒక 1 ఇయర్ లోపు వాళ్ళకి కొలతలు ఉంటాయి, 2 ఇయర్స్ వరకు కొలతలు ఉంటాయి అనేసి నేను మెజర్మెంట్సే చెప్తా ఉంటా. టేప్ ఎక్కువ వాడుతూ ఉంటా, అట్లా ఫిట్టింగ్ చాలా 100% మంచిగా వస్తుంది అన్నట్టు. ఈ విధంగా ఇంకా ఏ విధంగా ఫాలో కాకండి, మీరు మీ సొంతంగా మీరు ఏది కుట్టుకోకండి. ఫస్ట్ అయితే స్టార్టింగ్ కుట్టే వాళ్ళైతే ఈ విధంగానే తీసుకొని కుట్టండి, మీకు మంచిగా ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంటే ఇంకా దీంట్లోనే చాలా మెజర్మెంట్స్ మారుతూ ఉంటాయి. ఆ మారే విధానాన్ని స్టెప్ బై స్టెప్ మీకు చెప్తూ ఉంటే అన్నీ అర్థమవుతూ ఉంటాయండి. ఇంకా ఫస్ట్ అయితే కింద ప్రిల్స్ కింద లంగా తీసుకున్నాం కదా, నెక్స్ట్ వచ్చేసి బాడీ తీసుకోవాలండి. ఇక్కడ బాడీ తీసుకోవడానికి ఏంటంటే బాడీ తీసుకోవడానికి ఇదిగో చూడండి, 4 పొరలు ఉంది క్లాత్ అయితే. 4 పొరలుగా పెట్టుకున్నా. నా అంటే ఫ్రంట్కు ఒకటి, బ్యాక్ ఒకటి అన్నట్టు 4 పొరలుగా క్లాత్ ఇలా పెట్టుకున్నా. నెక్ వచ్చేసి 1.5 నెక్ పెట్టాలండి. పిల్లలు ఎవరికైనా 2 అట్లా పెట్టొద్దు, నెక్ ఎక్కువ అయిపోతుంది, అస్సలు పెట్టొద్దు. హైట్ వచ్చేసి 9 ఇంచెస్ పెట్టినండి, 9 ఇంచెస్. ఇంకా కుట్టిన తర్వాత ఒక 8 ఇంచెసే అయ్యిద్ది, 9 సరిపోతుంది. ఇంకా చిన్న పిల్లలకు అన్నట్టు ఇది చాలా చిన్న చిన్న పిల్లలకు కాబట్టి ఖచ్చితంగా సరిపోతుంది, ఖచ్చితంగా సరిపోద్దండి. అయితే నెక్స్ట్ విడ్త్ వచ్చేసి నేను ఒక విడ్త్ ఎంత పెట్టినంటే ఒక 8 ఇంచెస్ పెట్టినండి. 9 ఇంచెస్ హైట్ పెట్టిన, విడ్త్ వచ్చేసి 6 ఇంచెస్ విడ్త్ పెట్టిన అన్నట్టు. మరీ ఖర్చు ఎక్కువ ఏం ఉంచలేదు, చిన్నపిల్లలు కదా, వీళ్ళకి శాంపుల్ కట్ చేస్తున్నా కదా అనేసి ఎక్కువ ఖర్చు కూడా ఏం ఉంచలేదు అన్నట్టు. నేను 6 ఇంచెస్ విడ్త్ పెట్టిన, 9 ఇంచెస్ హైట్ పెట్టిన. ఈ విధంగా 9, నెక్స్ట్ వచ్చేసి 6, 9 6 పెట్టుకున్నాం కదా. నెక్స్ట్ ఏంటంటే నెక్ వచ్చేసి 1.5. నేను ఫస్ట్ నేను చెప్తున్నా కదండి, 1.5 పెట్టుకోవాలి నెక్. 1 ఇయర్ లోపు పిల్లలకి ఎవరికి మీరు కుట్టినా 1.5 నెక్కే పెట్టండి, ఓకేనా? ఎగ్జాక్ట్గా నేను చెప్తున్నా. షోల్డర్ వచ్చేసి 3 పెట్టండి. షోల్డర్ వచ్చేసి 3 పెట్టినామండి. 3 పెట్టినాం కదా, ఎవరికైనా అంతే, 1 ఇయర్ లోపు పిల్లలకి ఇదే మెజర్మెంట్స్, ఇదే కటింగ్ అండి, ఇవే కొలతలు, ఇంకా వేరే ఏం మార్చుకోవద్దు, మీ సొంతంగా ఏది చేసుకోవద్దు అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ అండి. షోల్డర్ 3 తీసుకున్నా కదా, 3 తీసుకున్నా, నెక్ 1.5 తీసుకున్నా, మొత్తం 4.5 అయింది. చంక వచ్చేసి 4 పెట్టుకోవాలండి. ఇంత ఏజ్ పిల్లలకు ఇంతే, ఇంకా 4 పెట్టాలి, ఎక్కువ ఏం పెట్టుకోకండి మీరు. ఇట్లనైతే ఒక ఫ్రాక్ కుట్టి చేయండి. ఇంకా వీళ్ళందరూ కుట్టిన తర్వాత కూడా మీకు నేను ఒక చిన్న వీడియో అయితే చేస్తానండి. నెక్స్ట్ చంక రౌండ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు, చంక రౌండ్, చంకకు రౌండ్ తీయడానికి తీస్తాం కదా, దాన్ని ఒక హాఫ్ ఇంచుగా ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకున్న తర్వాతకి చక్కగా రౌండ్ తీసుకొని నెక్స్ట్ కుట్లల్లోకి కుట్లు ఇంతవరకు వేసుకోండి అనేసి నేను మార్కింగ్ చేస్తున్నాను అన్నట్టు, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి నెక్ కిందికండి. నెక్ కింది వైపు, నెక్ కిందికి 4 తీసుకోండి, 4 కిందికి తీసుకోండి. నెక్స్ట్ కింద 4 తీసుకున్న దగ్గర కూడా 1.5 తీసుకోండి. ఇటువైపు కూడా 1.5 తీసుకోండి. పైన 1.5, కింద 1.5, కిందికి వచ్చేసి 4 ఇంచెస్. ఇలా తీసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఒక హాఫ్ ఇంచులో మంచిగా చక్కగా నీట్గా రౌండ్గా తీసుకోండి. ఇదైతే రౌండ్ నెక్ కటింగ్ అండి. రౌండ్ నెక్ నేను కట్ చేసి చూపిస్తున్నట్టు ఈ విధంగా చక్కగా రౌండ్గా ఈ విధంగా కటింగ్ చేయండి. చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఏం చేస్తారంటే కటింగ్ చేసుకోండి. మీరైతే ఏమేమో నేను కొలతలు చెప్పిన కదా, చెప్పిన కొలతల ప్రకారంగా కట్ చేసుకోండి. స్టార్టింగ్ నుంచి అయితే క్లాసెస్ జరుగుతున్నాయండి. నా వీడియోస్ అయితే ఫాలో అవ్వండి. మీరు ఫాలో అవుతుంటే ప్రతి పాయింట్ పాయింట్ కూడా మీకు చాలా మంచి మంచి విషయాలు తెలుస్తూ ఉంటాయి. చక్కగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఇంకో ఈ విధంగా బాడీ అయితే అట్లా వచ్చింది. ఇక్కడనైతే ఈ విధంగా పెట్టుకుంటే కింద ఫ్రాక్ అయింది. చూడండి ఎంత చక్కగా ఉంది కదా ఫ్రాక్, ఎంత వండర్ఫుల్గా ఉందంటే అంత బాగుంది. వీళ్ళు కుట్టిన తర్వాత ఎట్లా కుడతారో కానీ నేనైతే మస్తు నీట్గా కట్ చేసిన అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి బాడీ పార్ట్ అయిపోయింది, కింద ఫ్రాక్ కట్ చేసుకోవడానికి అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఏం చేయాలి మనము, నెక్స్ట్ ఏం చేయాలంటే హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకోవడానికి ఈ విధంగా ఫోల్డింగ్ చేసి హైట్ వచ్చేసి హ్యాండ్ పొడవు వచ్చేసి 4 పెట్టుకోండి. చిన్న పిల్లలు కదండి, చిన్న పిల్లలు కాబట్టి ఒక 4 పెట్టుకుంటే సరిపోతుంది అన్నట్టు, ఎక్కువేం అవసరం లేదు. నెక్స్ట్ 4లో హాఫ్ 2 పెట్టుకోండి. ఇటువైపు వచ్చేసి 2 పెట్టుకొని ఇటు 4 పెట్టుకొని పెట్టుకున్న తర్వాత మంచిగా చక్కగా హ్యాండ్ రౌండ్ ఈ విధంగా రౌండ్ చేయండి. తర్వాత నేను సపరేట్గా హ్యాండ్ గురించి మాత్రమే కూడా ఒక వీడియో చేస్తానండి. వీలైతే ఇంకా అట్లా చాలా వీడియోస్ పోస్ట్ చేస్తుంటా. నా వీడియోస్ అయితే ఫాలోఅప్ చేస్తూ ఉండండి, చూస్తూ ఉండండి. మీకు చాలా సబ్జెక్ట్ అయితే ఇస్తాను నేను. ఇక్కడ నేను ఏమేమి చెప్తున్నానో అవన్నీ మీకు కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయ్యేటట్టుగా నేను చెప్తా ఉంటా. ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలన్నట్టు. మార్కింగ్ వేసుకున్న తర్వాతకి నీట్గా మనం ఏ విధంగా అయితే మార్క్ చేసుకున్నామో మార్క్ చేసుకున్న విధంగా ఈ విధంగా కటింగ్ చేసుకోవడమేనండి, ఇంకేం లేదు. ఈ విధంగా చక్కగా కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకున్నాక చూడండి, ఓపెన్ చేసినాక ఇక్కడ ఒక హ్యాండ్ అక్కడ ఒక హ్యాండ్ జాయింట్ చేసుకోవాలి. ఓకే, బాయ్ అండి. బాయ్.